Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన టాపిక్ ఖర్జూజా పండు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఖర్జూజా పండు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఈ పండు పోషకాలు మరియు సహజ చక్కెరలు అధికంగా ఉండి శరీరానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. ప్రధానంగా ఖర్జూజా పండు ఈ ప్రయోజనాలను అందిస్తుంది. మరి అవేంటో చూద్దామా?
1. విటమిన్లు మరియు ఖనిజాలు. ఖర్జూరాలు vitamin B6, vitamin K, folate, niacin, riboflavin వంటి విటమిన్లు, అలాగే పొటాషియం, మెగ్నీషియం, ఇనుము వంటి ఖనిజాలను అందిస్తాయి. 2. నిర్జలీకరణ నివారణ. ఖర్జూరాల్లో నీటిని నిల్వ చేసుకునే శక్తి ఉంటుంది. తద్వారా ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో సహాయపడుతుంది. 3. పాచక విధానం మెరుగుపరచడం. ఖర్జూరాల్లో పీచు, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణవ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. 4. ఎముకల ఆరోగ్యం. ఖర్జూరాల్లో ఉన్న పొటాషియం, ఫాస్పరస్, కాల్షియం మరియు మెగ్నీషియం ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. 5. ఎనర్జీ ఉత్పత్తి. ఖర్జూరాల్లో సహజమైన చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ మరియు సుక్రోజ్ ఉంటాయి. ఇవి శరీరానికి తక్షణ ఎనర్జీని అందిస్తాయి. శక్తి కోల్పోయినప్పుడు తక్షణ ఉపశమనాన్ని పొందడానికి ఖర్జూరం ఉపయోగపడుతుంది. 6. హృదయ ఆరోగ్యం. ఖర్జూరాలు పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. 7. రక్తహీనత నివారణ. ఖర్జూరాలు ఇనుమును ఎక్కువగా కలిగి ఉండటంతో రక్తహీనత, అనీమియా ఉన్నవారికి ఇది మంచిదిగా పనిచేస్తుంది. 8. మగత మరియు అలసట. ఖర్జూరాలలో ఉండే సహజ చక్కెరలు తక్షణ శక్తిని అందించి అలసటను తగ్గిస్తాయి. 9. చర్మ ఆరోగ్యం. ఖర్జూరాల్లో ఉన్న విటమిన్ సి మరియు డీహైడ్రేషన్ నిరోధక లక్షణాలు చర్మానికి పుష్కల పోషణను అందిస్తాయి.
10. గర్భిణీ స్త్రీలకు లాభదాయకం. గర్భిణీ స్త్రీలకు ఖర్జూరాలు ఉత్పత్తించుకునే శక్తిని అందించడంలో, ప్రసవం సమయంలో కండరాలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి.
ఫ్రెండ్స్, విన్నారు కదా, ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఖర్జూజా పండులో సమృద్ధిగా ఉన్నాయి. అధిక శాతం నీరు ఉండి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో తోడ్పడుతుంది. Okay, bye bye.